హాయ్ అండి, తులసి మొక్క చూడండి, చిన్న ప్లాస్టిక్ పెయింట్ డబ్బాలో వేసాం మేము. తులసి మొక్క గురించి ఈరోజు మీకు కొన్ని విషయాలు చెప్తాను. అదేంటంటే చూడండి, మొక్క మేము అలా రావాలంటే ఏ విధంగా చేయాలో, గుబురుగా రావాలంటే ఏ విధంగా చేయాలో నేను చెప్పే విధంగా చేయండి. బుషీగా పెద్దగా వస్తుంది, పొడవుగా ఎదగకుండా. చూడండి, అక్కడ కట్ చేసాం చూడండి, మధ్యలోను చిన్న మొక్కను కట్ చేసాము. తర్వాత మళ్ళీ ఆ కొమ్మల్ని అలా కట్ చేసి మేము తర్వాత మేము నేలలో వేసాము. ముఖ్యమైన విషయం ఏంటంటే మనం తులసి మొక్కని ఎక్కడ మనం దొంగిలించకూడదండి. మనం ఎవరైనా ఇస్తే తెచ్చుకోవాలి, కానీ సాధారణంగా ఎవరు ఇవ్వరండి. ఈ తులసి మొక్క సాక్షాత్తు లక్ష్మీదేవితో సమానం అంటారు కనుక తులసి మొక్క ఎక్కడుంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ప్రతి ఒక్క ఆడవాళ్ళు పూజించుకుంటారు, అందుకని ఇవ్వరు. మనం హోమ్లో మన నర్సరీలో కొని తెచ్చుకోవాలి తప్ప మనం ఎక్కడా తెచ్చుకోకూడదండి. సాధారణంగా ఎవరు ఎవరు ఇస్తే తెచ్చుకోవచ్చు, అబ్జెక్షన్ లేని వాళ్ళు ఎవరైనా ఇస్తారు, కానీ చాలామంది ఎవరు. మేమైతే నర్సరీలో కొని తెచ్చుకున్నాము ఈ మొక్కని. మనం దారిలో వేయకూడదండి. ఇది పూజించుకునే మొక్క అయితే మనం ఎదురుగా గుమ్మం ఎదురుగా పెట్టుకుంటాం. మనం కుండీలో వేసుకుని రోజు పూజిస్తారు. అలా కాకుండా మనకి కావాల్సిన మొక్కలకి ఆకులు కావాలనుకున్న వాళ్ళు, గాలి కావాలనుకున్న వాళ్ళు, ఈ మొక్కలు ఉంటే మంచిది అనుకున్న వాళ్ళు మనం ఒక సైడ్గా వేసుకోవాలి. గేటు దగ్గర వేస్తే ప్రతి ఒక్కరూ అటు ఇటు నడిచినప్పుడు చాలామంది ఆడవాళ్ళు మనం ఇంట్లోకి వెళ్ళకూడదా, అలాంటప్పుడు మనం దీన్ని తాకకూడదు, మన గాలి తగలకూడదు. అందుకనే మనం ఒక సైడ్గా వేసుకోవాలి. అందుకని మేము గోడవారిని వేసాము. చూడండి, పెద్దగా మొక్క ఎలా అయిందో. ఆ చిన్న మొక్క తీసి మేము నేలలో వేసాము, అంత పెద్దగా గుబురుగా వచ్చింది. ఎప్పుడప్పుడు వర్షాకాలంలో చంటి పిల్లలకి రొంప జలుబు వస్తూ ఉంటుంది. ఈ ఆకులు మనం కట్ చేసి మనం వేడి నీళ్ళు మరిగించి ఈ నీళ్ళు పట్టిస్తే చలి జ్వరం రొంప అన్నీ తగ్గుతాయి. మేము దానికి ఉపయోగించుకుంటాం కనుక ఇది పక్కన వేసుకున్నాం మేము. ప్రతి ఒక్కరూ ఇంట్లో ఉండవలసిన తులసి మొక్క సాధారణంగా బ్రతకదండి. అందరి ఇళ్ళల్లో కూడా ఉండదు ఇది. చాలామంది వేస్తుంటారు కానీ నిద్రపోయింది అంటారు, బ్రతకలేదు అంటారు. కానీ కొందరు ఇంట్లోనే ఎక్కువగా వస్తూ ఉంటే. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.